పది పదిహేను వేలు తక్కువనే ఉంటాయన్న.
దొరుకుతాయని చెప్తున్నారు. తక్కువనే ఉంటుంది. ఓకే
మార్కెట్లో మీకు రెండు లక్షలు చెప్తే ఇక్కడ మీకు లక్ష అరవైకి కూడా గేదె దొరుకుతుంది. మనం అంత ఆశలు పోమన్నా, ముంగటోడు బతకాలి, మనం బతకాలి.
ఓకే ఓకే షార్ట్గా ఉంది, మంచి సైజు మంచిగా బాగుంది.
ఇది ఇది బర్రె. బర్రెలు ఇప్పుడు ఎండాకాలం కదా, బర్రెలు తక్కువ ఇంతాయి, బర్రెలకి డిమాండ్ ఎక్కువ ఉంది.
ఓకే
ఇప్పుడు ఏం చేస్తారు కొన్ని రైతులు, అట్లా చేసి ఇట్లా చేసి నెల పిండుకున్న రెండు నెలలు పిండుకున్న దుడ్డలు అతికించి ఇస్తారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడైతే murra బ్రీడ్ అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయని చెప్పారు. ఎన్ని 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 గేదెలు లోడ్ దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇప్పుడు. నమస్తే ముసీర్, ఒక్కసారి ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని ఎన్ని buffalo సేల్కున్నాయి?
నమస్తే అన్న. ఇవాళ వచ్చేసి నాలుగు లోడ్లు దిగినాయన్న, నాలుగు లోడ్లు దిగినాయి.
నాలుగు లోడ్లు దిగాయి. ఓకే, మొత్తం ఎన్ని buffaloes అందాదా?
మొత్తంగా టోటల్గా మనకి ఇప్పుడు ఫార్టీ ఉన్నాయి, టోటల్ కలిపి ఫార్టీ ఉన్నాయి ఇప్పుడు.
Forty buffaloes. Okay, నలభై ఫార్టీ ఉన్నాయి మొత్తం. ఓకే, నలభైలో మనకి పాడి ఎన్ని ఉన్నాయి, సూడి ఎన్ని ఉన్నాయి?
ప ఇప్పుడు సూడి అంటే ఒక దాంట్లో తొమ్మిది ఉన్నాయి. సూడి అంటే దగ్గర ఇనేటి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇనేటి ఉన్నాయి.
ఓకే, ఈనేటి ఉన్నాయి. మొత్తం అయితే నలభై గేదెలు సూడి పాడి కలిపి.
మొత్తం నలభై గేదెలు ఉన్నాయి, సూడి పాడి అన్ని పచ్చి బర్రెలు ఉన్నాయి.
ఓకే ఓకే, దీని గురించి ఒకసారి డీటెయిల్ చెప్పండి.
గుజ బన్నీ haryana టూ బ్రీడ్స్ ఉన్నాయి.
రెండు రెండు గుజరాత్ బ్రీడ్ అట్లాగే haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయని చెప్తే దీని హైట్ సైజు బాగుంది. ఇది ఒకసారి దీని డీటెయిల్ చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు మూడు అవుతానా ఇంతే.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ దీన్ని సిక్స్టీన్ లీటర్స్ ప్లస్.
పదహారు లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నా. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది ఇది?
ఇంకా అది మనకు ఒక ఎయిట్ డేస్ టైం తీసుకుంటుంది.
ఎయిట్ డేస్ టైం తీసుకుంటుంది డెలివరీ అవ్వడానికి.
ఫుల్ నిండుతుంది కింద, ఎయిట్
ఓకే, పొదుగు అనేది ఇంకా బయటకు వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. హైట్ బాగుందండి, హైట్ సైజు బాగుంది.
ఫుల్ సైజ్ ఉంది అన్న గేదె.
పదహారు లీటర్ల పైన ఇచ్చే పైన ఇచ్చే
పదహారు లీటర్ పైన ఇస్తుంది. ఇప్పుడు మనం దాని సంఖ ఒక నాలుగు రోజుల తర్వాత చూస్తే మనం ఇరవై రెండు లీటర్ అంటాం ఎవరైనా చూస్తే, కానీ మనం పదహారు లీటర్ మీదే ఇస్తుంది మంచిగా వెంటుకుంటే.
ఓకే ఓకే చూస్తే ఓకే పదహారు లీటర్ల మీదే మనం అయితే చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకా మనకైతే ఒక ఎయిట్ డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఏంతే మూడో అవుతానా,
మూడో అయితే డెలివరీ అయితే మాత్రం మూడో అయితే అందాదా. మనకి రెండో అయితే ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా? ఎన్ని పాలు ఇచ్చిందంటే
రెండో ఈతలో పద్దెనిమిది లీటర్ మీదే ఇచ్చిండు అన్నాడు రైతు అయితే.
పద్ ఓకే, రైతు అయితే పద్దెనిమిది లీటర్ల మీద ఇచ్చిందని.
ఇప్పుడు ఇరవై దాకా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా, కానీ సిక్స్టీన్ లీటర్ ప్లస్ మనం చెప్తున్నాం.
ఓకే, సిక్స్టీన్ లీటర్. ఓకే, మనం చెప్పడం అయితే పదహారు లీటర్ల పైనే అని చెప్తున్నాము, తక్కువనే చెప్తున్నారు.
పదహారు లీటర్ ఒక రెండు నాలుగు లీటర్ మనం తక్కువనే చెప్తున్నాం.
ఓకే, చూసుకోవచ్చు, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఓకే, పెద్ద సైజు మంచి గేదె సేల్కుందండి.
ఫుల్ సైజ్ గేదె ఉందన్న,
ఇక్కడ రేమత్ డైరీ ఫామ్లో ఉన్నాం. మన ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇలా ఫామ్ వచ్చేసి.
ప్యూర్ బ్రీడ్లో ఉంది.
మీరు చేసుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేస్తే వాట్సాప్లో లొకేషన్ అయితే పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అయితే మనం అయితే ఒకసారి అయితే అడుగుదాం.
బబ్బాన్
పూర్తి వీడియో చూడండి, మీకు గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనే విషయాలు అయితే అన్నీ తెలుస్తాయి. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి రెండో అవుతానా,
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాజ దీన్ని పద్నాలుగు లీటర్లు.
పాల కెపాసిటీ ఫోర్టీన్ లీటర్స్,
ఇది కూడా డెలివరీ కాలేదు ఇంకా.
డెలివరీ కాలే ఇది కూడా.
ఇది కూడా మనకి ఎన్ని వన్ ఓకే ఐదు రోజులు అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు.
ఇది ఒక వా ఐదు రోజులు ఇంతదన్న, ఫైవ్ డేస్లో ఇంతది.
బట్ డెలివరీ అయితే ఒకవేళ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాజ?
డెలివరీ అయితే ఫోర్టీన్ ప్లస్.
ఫోర్టీన్ లీటర్ పైన. ఓకే, పద్నాలుగు లీటర్ల పైన పాలిచ్చే గేదె ప్యూర్ వచ్చేసి మనకి ఇవన్నీ haryana బన్నీదా?
ప్యూర్ బ్రీడ్ అది, బన్నీది ఇది.
ఓకే, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు. అట్లాగే
haryana ది ఇట్లా కొమ్ము ఉండదు అన్న. haryana ది కొంచెం దూరం వచ్చి రింగ్ అవుతుంది, ఇది దగ్గర ముంగట్టుకొచ్చి రింగ్ ఉంటాయి ఇవి.
దగ్గర ముంగడికి వచ్చి దగ్గర చుట్టూ చుట్టూ అది. haryana అయితే కొంచెం దూరం వచ్చి మనకి దగ్గర అవుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇది ఎన్ని అయితలో ఉంది? ఇది మూడో ఈత డెలివరీ అయితే ఇది కూడా మూడో ఈత అని చెప్తున్నారు మనకైతే.
ఇప్పుడు ఇంతే మూడు అవుతాయి ఇది కూడా. ఇప్పుడు dairyfarm పర్పస్కి అయితే మూడో ఈత రెండో ఈత నాలుగో ఈతనే మంచిదన్న.
ఫోర్టీన్ ఓకే, మూడో ఈత రెండో ఈత.
ఎందుకంటే పాలు ఇవ్వాలంటే అవే ఈత పాలు ఇస్తాయి బర్రెలు. ఫస్ట్ ఈత అంటే మనం పెట్టుకోలేము అనా.
అంటే కొంతమంది తొలి ఈతని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ కావాలని కూడా.
ఫస్ట్ లాక్టేషన్ మీద ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకు రేపటికి మళ్ళీ ఒక నాలుగు ఈతలు ఐదు ఈతలు మన ఇంట్లో ఈంతదని. కానీ ఒక్కసారి మనం ఫస్ట్ ఈత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆ రైతు తీసుకోడు ఫస్ట్ ఈత.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే మళ్ళీ ఒక ఎనిమిది లీటరు ఏడు లీటర్ ఇస్తాయి, తక్కువ ఇస్తాయి పాలు అవి ఫస్ట్ ఈత తులసూరు.
ఓకే మనం రెండో ఈత మూడో ఈత తీసుకుంటే
ఇప్పుడు రెండో ఈత తీసుకుంటే వాళ్ళు వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే అరే ఇది ఇచ్చింది ఇంకొక ఈత ఇంకొక ఈత ఇస్తూ ఉంటాయి అవే రెండో ఈత మూడో ఈత అవి.
ఓకే చూసుకోవచ్చు. ఫుల్ సైజ్ బఫెలోస్ అయితే ఉన్నాయండి ఇక్కడ, మంచి క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయి. ఇది ఏ బ్రీడ్? ఇది బన్నీ.
బన్నీదన్న ఇది.
ఓకే, పాల కెపాసిటీ ఎంత ఉంది?
ఇది ఇది ఈనింది. దీంతో ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
డెలివరీ అయిందా? ఇది రెడీ ఉన్నాయి, పన్నెండు లీటర్లు. చూసుకోవచ్చా రైతులు వచ్చిన వాళ్ళు?
రైతులు వచ్చి టూ టైమ్స్ ఫోర్ టైమ్స్ చూసుకొని తీసుకోవచ్చు అన్న.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే చూసుకోవచ్చా నేను, ఆరు ఆరు లీటర్లు.
ఏ రైతు అయినా మన తను రావాలి.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాది? ఇది ఫైవ్ డేస్ అవుతుంది.
డెలివరీ ఇది మనకు ఫైవ్ డేస్ అవుతుంది.
ఓకే,
జున్ను పాలు అయిపోయినాయి, మంచి పాలు కలిగినాయి.
మంచి పాలు వచ్చేసినాయి. ఓకే, మంచి పాలు స్టార్ట్ అయినాయని చెప్తున్నారు మనకైతే. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయండి.
ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న, fourteen.
ఎంత? పదిహేను litre, Fourteen litre. Okay, పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల గేదెలను కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఈ కనబడుతున్న బఫెలో ట్వెల్వ్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయి.
ఇప్పుడు దాంతో ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి
యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు లీటర్లు అని చెప్తున్నారు. చూసుకోవాలి ఇక్కడ మనకి మనకి ఇంటికి పోయినాక కూడా మనకి పాల గ్యారెంటీ ఎన్ని రోజులు?
పది రోజు వరకు అన్న.
పది రోజుల వరకు. ఓకే, టెన్ డేస్ అయితే పాల గ్యారెంటీ అయితే రెహమత్ dairyfarm వాళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు క్వాలిటీని బట్టి. ఇప్పుడు రేట్ల విషయం ఎట్లున్నాయి ముదస్సిర్?
రేట్ వచ్చేసి మన తను ఇప్పుడు వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ నుంచి రెండు లక్షల దాకా కూడా గేదె ఉందన్న.
రెండు లక్షల వరకు కూడా ఉంది. ఓకే, లక్ష ముప్పై నుంచి అయితే స్టార్టింగ్ ఉంది.
లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే, చూసుకోవచ్చు, లక్ష ముప్పై ఐదు నుంచి అయితే లక్ష ముప్పై వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు రేట్లు. మనకి నెక్స్ట్ మంత్ ఏమన్నా తగ్గుతాయా రేట్లు? ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, స్టార్ట్ అయినాయిగా, తగ్గుతాయా? సేమ్
సేమ్ ఉంటాయి. ఇంకా మూడు నెలల దాకా తగ్గే ఆశ లేదు,
లేదా?
మూడు నెలల దాకా.
ఓకే, ఎందుకంటే గేదెలు మనకి అక్కడ షార్టేజ్ ఉన్నాయా?
బబ్బాన్ అక్కడనే రే షార్టేజ్ కాదన్న, బర్రెలు ఉన్నాయి కానీ అక్కడ రేట్లు ఎక్కువైనాయి అన్నీ.
రేట్లు ఎక్కువైనాయి. ఓకే, చూసుకోవచ్చు. ఈ buffalo డిఫరెంట్ ఉంది, కొమ్ములు డిఫరెంట్గా ఉన్నాయి. ఇది ఏ బ్రీడ్? ఇది
ఇది మనకి జాఫరాబాదీ ప్లస్ మనకి బన్నీ క్రాస్ల బ్రీడ్ ఉంది. ఇది
బన్నీ క్రాస్లో ఉంది. ఓకే, అందుకే సైజు కూడా హెవీ సైజు.
సైజ్ జాఫరాబాదీ లెక్క ఉంది, కొమ్ములు జాఫరాబాదీ బన్నీ మిక్స్ ఉన్నది, సంక జాఫరాబాద్ లెక్క ఉంది, మొత్తం జాఫరాబాద్ ఉంది.
అవును అవును, బయటికి వచ్చి మిక్స్ ఉన్నాయి. అవును అవునవును. ఓకే, ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది ఇప్పుడు ఇంత నాలుగో ఈత, నాలుగో ఈత.
నాలుగో ఈత డెలివరీ అయితే నాలుగో ఈత అని చెప్తున్నారు. ఎన్ని రోజులు టైం ఉంది ఇంక ఇది?
ఇది మనకు ఇంకొక ఎయిట్ డేస్ టైం ఉంది.
ఓకే, ఎనిమిది రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. పాల కెపాసిటీ అందాదా?
ఎయిటీన్ ప్లస్ అన్న.
ఎయిటీన్ ప్లస్, పద్దెనిమిది లీటర్ల పైన ఇచ్చే గేదని చెప్తున్నారు.
ఇంకా చేయలేదు సంక, అది ఇంకా సంక చేస్తుంది.
ఓకే, సంకజ చేస్తుంది. ఓకే, చే చూసుకోవచ్చు. డెలివరీ అయితే నాలుగో ఈత ఇది మనకి. క్వాలిటీ చూసుకోవచ్చు అండి జాఫరాబాద్.
ఎయిటీన్ ప్లస్ కెపాసిటీ అన్న.
ఓకే, మంచి సైజు ఉందండి గేదె వచ్చేసి.
రేటు విషయం అయితే లక్ష ముప్పై నుంచి అయితే స్టార్టింగ్, వన్ ల్యాక్ థర్టీగా వన్ ల్యాక్ వన్ ల్యాక్ థర్టీ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి.
వన్ ల్యాక్ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఈ ఈ ఈ buffalo ఒకసారి డీటెయిల్ చెప్పండి.
ఇది వచ్చేసి బూరి అన్న.
బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. ఇది ఇంకెన్ని రోజులు టైం ఉంది? ఇది
ఇది దీనికి ఒక సిక్స్ డేస్ టైం ఉంది ఇంకా.
ఆరు రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇది ఎన్నో అయితే ఉంటుంది? ఇది అందాదా మూడో అయితే డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారండి ఇక్కడ.
ఇప్పుడు ఇంత మూడు అవుతా
పాల కెపాసిటీ అందాదా పన్నెండు లీటర్ల పైన ఇస్తుంది.
ట్వెల్వ్ ప్లస్ ఇస్తుంది అన్న.
సిక్స్ డేస్ అయితే టైం ఉంది. ఇది సిక్స్టీన్ అయితే ఓకే.
రైతు అయితే మనకు సిక్స్టీన్ అన్నాడు, మనం నాలుగు లీటర్ తక్కువ చెప్పి ఇస్తున్నాం.
ఓకే, ఒక ఏ దానికైనా నాలుగు లీటర్లు అయితే తక్కువనే ఇస్తుంది,
ఏ దానికైనా రైతు చెప్పిన దానికి నాలుగు లీటర్ తక్కువ. రైతు కూడా మన నమ్మకం రైతువే.
తక్కువనే ఇస్తుంది. ఓకే,
వారంలో మనకి డెబ్బై బర్రెలు అరవై బర్రెలు పంపిస్తారు.
అక్కడి నుంచి. ఓకే,
సో నమ్మకం ఆడ
చూసుకోవచ్చు. మీకు మీరు వెళ్ళాల్సిన పని లేదా? మన వాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటారా?
మన వాళ్ళు ఉన్నారు అన్న ఆడ.
ఉన్నారా? ఓకే, ఉన్నారు. అక్కడి నుంచి అయితే రైతు.
రైతు కాడ నుంచే కొనుగోలు అయితే మన వాళ్ళు ఉన్నారు ఆడ.
ఓకే ఓకే ఓకే, రైతు దగ్గర నుంచి అయితే కొనుగోలు.
ప్యూర్ బూరి బర్రె అన్న అది.
బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. ఇప్పుడైతే మనకి సిక్స్ డేస్ అయితే టైం ఉంది. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ముప్పై నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా దీనికి?
దీనికి డెలివరీకి ఒక ఎయిట్ డేస్ టైం ఉందన్న.
ఎయిట్ డేస్ టైం ఉంది. ఓకే, ఎనిమిది రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఇది చూసుకోవచ్చు. మంచి రింగ్ రింగ్ చాలా దగ్గరకు ఉంది.
మంచి రింగ్ అన్న, ప్యూర్ haryana పడ్డ బ్లాక్, మొత్తం జెడ్ బ్లాక్.
మంచి పల్చ జెడ్ బ్లాక్లో ఉంది.
ఇంకేం చేయలేదు సంఖ, ఇంకా ఫుల్ సంఖ చేస్తుంది.
సంగ ఇంకా ఇంకా టైం ఉందా? ఇంకెన్ని రోజులు టైం ఉంది? ఇది ఎయిట్ డేస్ ఫుల్ నిండుతుంది.
ఇంకొక ఎయిట్ డేస్ టైం తీసుకుంటుంది, కానీ ఫుల్ నిండుతుంది కింద. ఇది
ఓకే, ఎయిట్ డేస్ అయితే టైం తీసుకుంటుందని చెప్తున్నారు.
మనకు సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న ఇది.
ఓకే, పదహారు లీటర్ల పాల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇది దీంట్లో కూడా మనకి ముర్రాలు కూడా లక్ష ముప్పై నుంచేనా
అన్ని దాంట్లో వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ నుంచి one lakh eighty two lakhs వరకు కూడా రేట్స్ ఉన్నాయి.
గేదె ఉన్నాయి. ఓకే, గేదెని బట్టి పాల కెపాసిటీని బట్టి.
గేదెని బట్టి అన్న, దాని పాల కెపాసిటీని బట్టి రేట్ ఉంది.
ఓకే, చూసుకోవచ్చు.
ఇది బన్నీది బర్రె, బన్నీలా కొంచెం జాఫరీ క్రాస్ అది.
బన్నీ బ్రీడా? ఓకే, ఇది ఓకే. ఇప్పుడు మనకి ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా? దీని పాల కెపాసిటీ మూడో అయితే పాల కెపాసిటీ అందాదా?
ఇది ఇప్పుడు ఇంతే మూడో అవుతా అన్న. పాల కెపాసిటీ ఇది sixteen plus.
Sixteen plus. Okay, పదహారు లీటర్ల పైన ఇచ్చేదని చెప్తున్నాం.
మనం చెప్పడం కాదన్న పాలు, మీరు వచ్చి రెండు పూటలు కావాలన్నా కూడా చూసుకొని తీసుకోవచ్చు.
చూసు చూసుకొని తీసుకోవాలి. ఓకే ఓకే,
మన తానైతే రైతు ఏ రైతు వచ్చినా నమ్మకం మీద తీసుకుపోతున్నారు అన్న.
అంతే.
పాతోళ్ళు ఎవరైనా ఉండండి, ఇప్పుడు కొత్త వాళ్ళు అంటే చూసు భయం కోసం చూసుకోవాలి, ఫస్ట్ పరిచయం కాబట్టి.
ఓకే, చూసుకో. అవును,
కానీ పాత వాళ్ళకి మన గురించి తెలుసు కాబట్టి తీసుకుపోతున్న నమ్మకం నమ్మకం మీద పాలు వింటూ ఉంటారు.
తీసుకుపోతూనే ఉంటారు, ఇక పాలు పిండుతూనే ఉంటారు వాళ్ళు. ఓకే, చూసుకోవచ్చు. మనకి బన్నీ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ అయితే దిగాయండి. మొత్తం కూడా నలభై గేదెలు సేలుకున్నాయి. రేమంత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ కావాలి బఫెలోస్.
కోలా
జెడ్ బ్లాక్ అయితే haryana అయితే జెడ్ బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. బంధమై క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చుగా, ముదిసి మాట్లాడుకోవచ్చు.
రేట్ మాట్లాడుకోవచ్చు అన్న, అట్లా ఏం ఫిక్స్ ఉండదు.
ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు చెప్పింది అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. మీకు నచ్చిన గేదె.
మీకు ఏడ మార్కెట్లో అయినా మొత్తం hyderabad ఆంధ్రాలో మీకు ఇది గ్యారంటీ ఉంటుంది. మార్కెట్కి మీకు పదివేలు పదిహేను వేలు వరకు ఫరక్ వస్తుంది, ఇంకా తక్కువనే ఉంటాయి మన తాను.
ఓకే ఓకే ఓకే, ఇక్కడైతే తక్కువనే ఉంటాయని చెప్తున్నారు, తక్కువలోనే దొరుకుతాయని చెప్తున్నారు, తక్కువనే ఉంటుంది.
పది పదిహేను వేలు తక్కువనే ఉంటాయి అన్న.
ఓకే
మార్కెట్లో మీకు రెండు లక్షలు చెప్తే ఇక్కడ మీకు లక్ష అరవైకి కూడా గేదె దొరుకుతుంది.
ఓకే,
మనం అంత ఆశలు పోమన్నా, ముంగటోడు బతకాలి, మనం బతకాలి.
ఓకే, ఇప్పుడు మనకి అంటే అక్కడ దానికి కూడా పేల్చుకుని మనకి ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి చూసేసుకొని ఇచ్చేస్తారు ఇక రైతులకి. ఓకే, చూసుకోవచ్చు.
తక్కువ మార్జిన్ మీద ఎక్కువ పని ఉందన్న.
ఓకే, ఎక్కువ మార్జిన్ ఏం, అవును ఎక్కువ మార్జిన్ ఏం తీసుకోను అని కూడా చెప్పడం జరుగుతుంది.
రైతు తీసుకోపోతే రైతు యాద్ చేసుకుంటే చాలు.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు మూడో అవుతానా ఇంతే.
మూడో ఈతలో ఉంది. బన్నీయా ఇది murra?
బన్నీ బన్నీది ప్యూర్ బన్నీది.
బన్నీ బ్రీడ్కి సంబంధించింది, మూడో ఈతలో ఉంది. ఎన్ని రోజులు టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి?
ఇది ఒక మనకి ఎయిట్ డేస్ టైం ఉంటుంది.
ఎయిట్ డేస్ టైం ఉంటుంది. దీని ఇంకా సంఖ చేస్తుంది ఇది. ఎయిట్ డేస్ ఎనిమిది రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా?
డెలివరీ అయితే మనకి థర్టీన్ ప్లస్ ఇస్తుంది అన్న.
థర్టీన్ ప్లస్. ఓకే, పదమూడు లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
అన్నీ చూసుకోవాలన్న, మనం లక్షలు పెడుతున్నప్పుడు అన్నీ చూసుకొని జాగ్రత్తలు చేసుకొని తీసుకోవాలి.
అన్నీ చూసుకోవాలి అన్నీ. ఓకే, ఇక్కడ వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా అన్నీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా రెహమత్ dairyfarm అయితే మనకి చెప్పడం జరుగుతుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బన్నీదన్న, ప్యూర్ బన్నీది ఇది బర్రె.
మురిసి బన్నీ బ్రీడ్కి సంబంధించిన కదా. ఓకే, షార్ట్గా ఉంది, మంచి సైజు మంచిగా బాగుంది, క్వాలిటీ.
క్వాలిటీ ప్రైమ్ క్వాలిటీ అన్న.
అవునవును, చూసుకోవచ్చు.
సైజ్ బన్నీలో ప్యూర్ సైజ్ అంటారు, బన్నీ మీడియం సైజు ఇదే.
సైజు సైజ్ అయితే బాగుంది, గుండ్రంగా ఉంది, చూసుకోవచ్చు. దీనికి ఇది పాల కెపాసిటీ అందాది దీనిది పదహారు పదహారు లీటర్ల పైన ఇచ్చేది.
ఇది సిక్స్టీన్ ప్లస్ ఇస్తుంది అన్న, పదహారు మీద ఇస్తుంది.
ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది టైము ఇది డెలివరీ?
ఇది ఒక మనకి మూడు రోజుల లోపల ఇంతది.
ఓకే, త్రీ డేస్ లోపే అవుతుంది. ఏదో సంఖ చూసుకోవచ్చు మీరు.
ఇంకా చేస్తుంది అన్న.
ఇంకా చేస్తుందా? ఓకే, మూడు రోజులు పొద్దుగాల దిగినాయి.
జర్నీలో వచ్చింది కాబట్టి పొద్దుగాలనే దిగినాయి, మన తాను అట్లా ఉండదు.
ఓకే ఓకే
ఇవాళ వచ్చిందంటే ఇవాళ సాయంత్రం వరకు, రేపు సాయంత్రం వరకు అమ్మిపోతాయి గేదెలు.
ఓకే ఓకే ఇదైతే ఇంకా మనకి త్రీ డేస్ అయితే
ఇప్పుడు వేరే వాళ్ళు అంటే ఇవాళ దిగితే ఒక నాలుగు రోజులు ఆగుతారు, అన్నీ చేస్తారు.
ఓకే
బరే దగ్గర పడ్డది, మొత్తం పెండం నీళ్ళు లెక్క చేస్తుంది.
ఓకే మూ మూడు రోజులే టైం పడుతుంది. ఇప్పుడైతే మనకి పదహారు లీటర్ల ఎన్ని లీటర్లు ఇది కెపాసిటీ?
పదహారు లీటర్ల కెపాసిటీ అది.
ఓకే, పదహారు లీటర్ల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు ఇక్కడైతే. ఇంకో త్రీ డేస్ పద్నాలుగు పెట్టుకోవాలి.
పద్నాలుగే పెట్టుకోవాలన్నా, ఫోర్టీనే పెట్టుకోవాలి మనం.
ఓకే, ఫోర్టీన్ పెట్టుకోవాలని చెప్తున్నారు ఇక్కడ. మనకి మూడో అయితేనా ఇది రెండో అయితే ఉంటుందా?
ఇప్పుడు ఇంతే మూడు అవుతుంది, మూడో అవుతుంది.
మూడో అయితే డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు. త్రీ డేస్ అయితే టైం ఉంది దీనికి, మూడు రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల buffalo అండి ఇది, బన్నీ బ్రీడ్లో మంచి సైజు గల గేదె అండి. దీని గురించి ఒకసారి చెప్పరా ఇది?
ఇది కూడా మనకి బన్నీదన్న బర్రె.
ఓకే, పాల కెపాసిటీ అందా దీన్ని?
పాల కెపాసిటీ దీన్ని కూడా సిక్స్టీన్ లీటర్స్ అన్న.
సిక్స్టీన్. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇంకా డెలివరీ అవ్వడానికి?
ఇది two days two days.
Two days, only two days అయితే టైం పడుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, దాని అడ్రస్ చూసుకోవచ్చు.
ఇప్పుడు మనము మెయిన్గా ఇది సూడి బర్రెలు తెచ్చే ఉద్దేశం ఏంటంటే మనకి ఆడ మోసం ఎక్కువ జరుగుతుంది, రైతులతోనైనా మనతోనైనా.
ఓకే
ఆడ బర్రెలు ఇప్పుడు ఎండాకాలం కదా, బర్రెలు తక్కువ ఇంతాయి, బర్రెలకి డిమాండ్ ఎక్కువ ఉంది.
ఓకే
ఇప్పుడు ఏం చేస్తారు కొన్ని రైతులు అట్లా చేసి ఇట్లా చేసి నెల పిండుకున్న రెండు నెలలు పిండుకున్న దుడ్డలు అతికించి ఇస్తారు.
అచ్చా అచ్చా, దూడలు.
ఒక ఐదు వందలకి అట్లా దుడ్డే కొనుక్కొని పెట్టి ఇస్తారు.
ఓకే
ఇక్కడ వచ్చిన తర్వాత కస్టమర్కి ఇచ్చినాం, నెలకి ఏదైనా వచ్చిందంటే కస్టమర్ బాధపడతారు, మనం బాధపడతాం కస్టమర్కి అట్లాంటి సొమ్ము వెళ్ళిందని
ఓకే, దూడల్ని కూడా ఇట్లా మామూలుగా పెట్టేసి.
పెట్టేసి ఇస్తారన్న. మనం సూడి ఎందుకు చేస్తున్నామంటే మన కళ్ళ ముంగటి ఇంత రైతు సంతోషంగా తీసుకుపోతారు.
ఓకే ఓకే ఓకే, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంది, మాట్లాడుకోవచ్చు.
రూపాయి అటు ఇటు రేట్ మనం మాట్లాడుకోవచ్చు. కానీ సూడికైనా మేము గ్యారంటీ ఇస్తామన్నా, గుడ్ల మాయదైనా సన్లదైనా అన్ని దానికి గ్యారంటీ ఇస్తాం మనం.
గ్యారంటీ ఉంటుంది. ఓకే, అన్ని రకాలుగా గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. పాడి గేదె అయితే పాల గ్యారంటీ, అట్లాగే సుడి అయితే గుడ్ల మాయ, ఇవన్నీ కూడా మనకి గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
పల్టా భయపడతారన్నా కొంతమంది, గుడ్ల మాయ వస్తుందా అని భయపడతారు.
అవును, భయపడతారు. అవును, సుడి ఏముండదు.
అదేముండదు.
ఓకే, సుడి తీసుకునేటప్పుడు అయితే అన్నీ కూడా మంచిగా చూసి
మీరు తీసుకున్నా కూడా ఇన్న తర్వాత తీసుకోవాలనుకున్నా ఇన్న తర్వాత తీసుకోవచ్చు సేఫ్గా మొత్తం.
ఓకే డెలివరీ అయిన ఓకే డెలివరీ అయిన గేదెలు తీసుకొస్తే అయితే దూడల్ని కూడా అక్కడ మారుస్తున్నా అని చెప్పారండి. అందుకోసమనే ప్రెగ్నెంట్ ప్రొఫైల్స్ అయితే తీసుకొస్తున్నారు కూడా మనకి రేమత్ dairyfarm లో అయితే చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఫిక్స్ అయ్యాం కదండి, మాట్లాడుకోవచ్చు. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.